రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మన భవిష్యత్ కోసం జరిగే ఎన్నికలు. ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని మా భవిష్యత్ కోసం ముఖ్యమంత్రిగా చంద్రబాబు, ఒంగోలు ఎమ్మెల్యేగా మా దామచర్ల జనార్దన్ గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని ఎనిమిదో డివిజన్ కమ్మపాలెనికి చెందిన మహిళలు దామచర్ల నాగసత్యలతతో అన్నారు. నారీ కోసం నాగసత్యలతమ్మ కార్యక్రమంలో భాగంగా ఎనిమిదో డివిజన్ కమ్మపాలెం మహిళలు దామచర్ల నాగసత్యలతను హక్కున చేర్చుకుని మా భవిష్యత్ కోసం మేము దామచర్ల వెంటే ఉంటామన్నారు.
అడిగేదాన్ని, నీ వయసు ఎంత, నా వయసు ఎంత, నన్ను పట్టుకొని నువ్వు అడుగుతావా అని. అదే ఇది చంద్రబాబు అని భయపడ్డా నేను, అంతేగాని అట్లాంటి వాడు వాడికి అంటే ఓటు వేసేయాలంట. ఏంటి వాడికి వేసేది? పెంచుతూ పోతాను, నేను నాలుగేళ్లకు పెంచాను. ఇప్పుడు ఐదు వేలు ఇస్తాము, ఐదు వేలు కాదమ్మా, నిన్న పెన్షన్ ఇచ్చి ఇప్పుడు పెద్దమ్మ ఎంత తీసుకుంటున్నావు? మూడు వేలు, వచ్చేసారి ఆరు వేలు ఇస్తాం, నువ్వు జగన్ బాబు కోటే అన్నాడు. ఏంటి జగన్ బాబు కోటేసేది? ప్రతి నెల యాభై రూపాయలు కట్ చేసుకొని, యాభై చిల్లర లేకపోతే వంద వంద కట్ చేసుకొని ఇస్తున్నాడు. దేనికి కట్ చేసుకోవాలి? చెత్త పన్ను చెత్త పన్ను అన్నాడు. చెత్త పన్ను ఏనాడన్నా తీసుకున్నారా? ఏనాడన్నా మేము చెత్తలు పోసావా? దేనికి పెట్టావు ఈ చెత్త పన్ను? దేనికి చేసావు ఇదంతా? ఇదంతా ఈ చంద్రబాబు హయాంలో మేము ఎవరికి ఇయ్యలేదు, నువ్వు ఎందుకు చేసావు? ఏం చేశాడు మాకు? వద్దంట, మేము ఓటు వేయాలంట. వేసాంలే పోయే, వేసిన మటుకు చాలు అన్నా. మొన్న ఎవరో ఒక నీళ్ళలు వచ్చి, పెద్దమ్మ ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఎట్ట ఉంది, జగన్ ప్రభుత్వం ఎట్ట ఉంది అన్నాడు. అన్ని ప్రభుత్వాలు బాగానే ఉన్నాయి, మూసుకొని పోయి ఇక్కడ అన్నా, మూసుకొని పోయి ఇక్కడ ఏంది నువ్వు మాకు చేసిందన్న. ఆకునే పోయాడు, నువ్వు చూసుకోండి. ఇద్దరు వచ్చారు, నేను సంతకాడు చేసేటప్పుడు ఏంది వాడు చేసింది మాకు? ఏం చేయరా, మా కష్టం ఏం పెట్టలే. జగన్ బాబు ఏం పెట్టాడు మాకు? మా కాకరికి మా పిల్లలకి ఇది కూడా ఇవ్వలే. ఏంది ఏందో ఆడపిల్లలకి ఇస్తారు చూడు, మాకు అది కూడా లేకుండా చేశారు. మీకు కారు ఉంది కారు ఉందని మా పింఛన్ కూడా తీసేశారు. నేను మళ్ళీ వాడు పెట్టుకొని ఎవరన్నా నువ్వు నా పింఛన్ తీసేయడానికి నీకేం అధికారం ఉందని నేను మళ్ళీ పింఛన్ రాపించుకున్నా. ఎందుకు రాయడం నాకు ఇలా రాసింది కాదు ఇది. నేను ఏనాడు చంద్రబాబు పెట్టిన ఆనాడు ఎన్టీ రామారావు పెట్టిన పింఛన్ కాదు. నా పింఛన్ తీయడానికి ఎవరికి అధికారమే లేదు. నేను డెబ్బై రూపాయలు నాకు ఫస్ట్ నేను మున్సిపల్ ఆఫీసు పోయి తెచ్చుకున్నా. అన్నీ నేను ఎదురు తిరిగి పింఛన్ రాపించుకున్నా. అంతే.
ఇంకెవరైనా మాట్లాడదలుచుకున్న వారు దయచేసి చేతులు ఎత్తండి. మేడం గారు ఉన్నారు.
బూతుల కాడ అందరు లేడీస్ని పెడితే బాగుంటుందని నేను అనుకుంటాను. అయ్యా అర్జునుడంట, శ్రీకృష్ణుడు ఆడున్నాడు మరి, ఈయన అర్జునుడంట జగన్ అన్న అందరు.
బాగలేదు జలుబు చేసి.
చివరిగా ఇంకెవరైనా మాట్లాడాల్సిన వాళ్ళు ఉంటే మరొకసారి మిమ్మల్ని అందరూ అడుగుతా ఉన్నాను. అంటే ప్రమిషన్ చెప్తాను. చివరిగా మన మీరు పంచుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను.
దామచర్ల జనార్దన్ గారి సతీమణి నాగసత్యలత గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఇంటి పెద్ద ఎంత చెడ్డవాడైతే ఆ ఇల్లు నాశనం అవుతుందో, ఇప్పుడు జగన్ అంత చెడ్డవాడు, అంత దుర్మార్గుడు కాబట్టే మన రాష్ట్రం మొత్తం నాశనం అయిపోయింది. ఏం చేశాడో మీకు అందరికీ తెలుసండి, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మట్టి, ఇసుక మాఫియా, భూ ఆక్రమణలు, కల్తీ మద్యం, వీటన్నిటితో వచ్చిన వేల కోట్లని తాడేపల్లి ప్యాలెస్ లో దాచుకుంటున్నాడు. వాటిలోంచి ఒక ఐదు రూపాయల చిల్లర తీసి వాళ్ళ కింద ఉన్న పేటిఎం బ్యాచ్ విసిరేస్తున్నాడు. ఎందుకు వేస్తున్నాడు? వాడికి భజన చేయడానికి, ప్రతిపక్ష పక్ష నేతల మీద దుమ్మెత్తిపోయడానికి, వాళ్ళని తిట్టడానికి. ఇదేమిటని ప్రశ్నిస్తే అందరి మీద అక్రమ కేసులు బనాయించడం. అలాగే పరిపాలనలోకి వచ్చాక రాష్ట్రానికి ఏమైనా సంపద తీసుకొచ్చాడండి? తీసుకొచ్చాడు. ఎలాగా మీకు తెలిసి ఇప్పుడే చెప్పాను, కల్తీ మద్యం అన్నిట్లో తీసుకొచ్చిన సంపద అంతా ప్యాలెస్ లో దాచుకుంటున్నాడు. వాడు ఒక సైకో, మీ అందరికీ తెలుసు కదా. కానీ వాడు అలాంటి వాడు కాబట్టి వాడి కింద ఉన్న వాడి నాయకులందరూ అలాగే ఉన్నారు. ఏం చేస్తున్నారు? వీళ్ళని దుమ్మెత్తి పోస్తూ ఉంటే పార్లమెంట్ లో వాడు కూర్చొని ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటాడు. కానీ మన నాయకుడు ఎవరండి? చంద్రబాబు గారు. ఆయనకుందేంటి? క్రమశిక్షణ. ఆ క్రమశిక్షణ, సహనం, నీతి, నిజాయితీ, సంస్కారం, అదే మన చంద్రబాబు నాయుడుతో పాటు మనందరి నాయకులకి, కార్యకర్తలందరికీ, తెలుగుదేశ కార్యకర్తలందరికీ క్రమశిక్షణ, సంస్కారం మన నాయకుడు చంద్రబాబు గారి నుంచే వచ్చింది. మీ అందరికీ తెలుసు ఏంటంటే మన చంద్రబాబు నాయుడు గారు అందరికీ IT ఉద్యోగాలు ఇచ్చారు మన యువత మొత్తానికి. వాడేమిచ్చాడండి? ఏమిచ్చాడు? వాలంటీర్ జాబ్ ఇస్తే ఒక రకం, అది అది ఓకే. గంజాయి, మత్తు, ఇంకా ఏంటండి మద్యం, డ్రగ్స్, వాటితోటి యువతకి బానిసలు చేసేసాడు. మీ అందరికీ తెలుసు, మన తెలుగు జాతికి స్వర్ణయుగం రావాలి అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీతో మాత్రమే సాధ్యం. మన తెలుగు జాతిని కాపాడుకోవాలన్నా, మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నా మనమందరం అంకిత భావంతో కృషి చేసి మన తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, మన చంద్రబాబు నాయుడిని గెలిపించాలి, అలాగే మన నాయకులందరినీ గెలిపించాలి. ముఖ్యంగా ఇందాకే ఒక సోదరు చెప్పారు మిమ్మల్ని ఈడ్చుకెళ్లారు అని. రెండు వేల పంతొమ్మిదిలో ఒంగోలులో మన కమ్మపాలెం దగ్గర వాసు వైసీపీ పార్టీ కార్యాలయాన్ని స్థాపించడానికి వస్తున్నాడు. మీకు అందరికీ తెలిసే ఉంటది.
వచ్చేటప్పుడు ఒక మూడు వేల మంది జనాలు వేసుకొని వచ్చారు. అంతమంది జనాలను వేసుకొని రావాల్సిన అవసరం ఏంటి? ఇక్కడ మీరు ఏమైనా దౌర్జన్యం చేయడానికి వస్తున్నారా, దోపిడీ చేయడానికి వస్తున్నారా, దేనికి వస్తున్నారు అని ఆపారు. దాని నుంచి ఒక సింపతి క్రియేట్ చేసుకొని కమ్మపాలెంలో వాళ్ళు నన్ను రానియలేదు లోపలికి, కమ్మ వాళ్ళు మమ్మల్ని రానియలేదు అని ఒక కమ్మ కులాన్ని క్రియేట్ చేశాడు. కమ్మపాలెం అంటే ఓన్లీ కమ్మ కులం కాదండి, కమ్మపాలెంలో అన్ని రకాల కులాల వాళ్ళు ఉన్నారు, అందరూ సోదరి సోదర భావాలతోనే ఉంటారు. ఇలాంటి చిచ్చులు మీరు పెట్టక్కర్లా. ఇక్కడ ఎవరు పిచ్చి వాళ్ళు లేరు, తిక్కల వాళ్ళు లేరు మీరు పెట్టే చిచ్చులు నమ్మడానికి. మేము ఇక్కడి నుంచి గోపాల్ నగర్ మీదుగా తిరిగి వస్తాము, ఎటైనా తిరిగి వస్తాము, మేమందరూ సోదరి సోదర భావాలతోటే ఉంటాం. మీరు చిచ్చు పెట్టి సింపతి క్రియేట్ చేసుకోకర్లేదు.
మళ్ళా చేయమంటారా? మళ్ళా చేయమంటావా?
మా నాయకుడు దామచర్ల జనార్దన్ గారు ఇక్కడ ఏమేం పనులు చేశారో మా అందరికీ బాగా తెలుసు. ముఖ్యంగా ఒంగోలు నుంచి సర్వేరెడ్డిపాలెం మీదుగా వెళ్ళే రోడ్డు అండి, ఈతముక్కల రోడ్డు, అక్కడ బ్రిడ్జి నాకు తెలుసు, ఎందుకంటే మా అత్త వాళ్ళ ఫ్యా మా ఫ్యామిలీ అక్కడ ఉన్నారు.
రాని, మీరు రాని, నేను చెప్తాను. సరే సరే, ఒక అరగంట.
నాకు పెళ్ళయింది అక్కడే, నేను పెరిగింది అక్కడే, నా పిల్లలిద్దరు పుట్టింది అక్కడే, అంతా జరిగింది అక్కడే. ఆ రోడ్డు నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆటోలో వచ్చేటప్పుడు ఎక్కడికి ఆటోలో డెలివరీ అయిపోయేట అన్నట్టు ఉండేది ఆ రోడ్డు గుంతలన్నీ. కానీ మన జనార్దన్ గారు ఎమ్మెల్యే అయ్యాక ఆ రోడ్డు బ్రిడ్జి వేయించారు. తుఫాన్ కానీ వర్షాలు కానీ వస్తే మూడు రోజులు అటువైపు ఆటోలు కానీ సర్వీసులు కానీ ఏవి ఉండేవి కాదు. పాల వ్యాన్లు పాల వ్యాన్లు వచ్చాయి, పాల బండ్లన్నీ అయిపోయాయి. అలాగే ఎంగంపాలెం, ఒంగోలు నుంచి ఎంగంపాలెం వెళ్ళే దారిలో నల్లవాగు ఉందండి, నల్లవాగు బ్రిడ్జి కూడా మన జనార్దన్ గారే వేయించారు. ఇలాంటి పనులన్నీ చేశారు. ఈయన వచ్చి ఏం చేశారండి, ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యారుగా, రెండు సార్లు మినిస్టర్ అయ్యాడుగా, ఏం చేశాడు ఒంగోలుకి? ఏం చేశాడు? హైదరాబాద్లో విల్లాల్లో గెస్ట్ హౌసుల్లో ఉండి క్యాసినోల్లో బిజీగా ఉంటాడండి. అదే ఆయన చేసేది, ఇంకేం చేయడు. ఎలక్షన్లకు ఓటు అడుక్కోవడానికి మాత్రం ఒంగోలు వస్తాడు, అంతే కదా. ఇక్కడుండి నిరంతరం ప్రజల కోసం కృషి చేసే మన దామచర్ల జనార్దన్ గారిని వచ్చే ఎన్నికల్లో ముఖ్యంగా మన దేశాన్ని రాష్ట్రంలో మహిళా ఓటర్లే ఎక్కువ. అలాగే రీసెంట్ గా జరిగిన ఒక దుర్గా ఒక ఇది తెలుసు, మన చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం, వాటన్నిటిలో ముఖ్యంగా పురుషుల కంటే ఆడవాళ్ళే ప్రతి ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేశారు, ప్రతి ధర్నా చేశారు, అన్నిట్లో ఉన్నారు. మనమే మన కంపాలెం ఎన్టీఆర్ బస్ స్టాండ్ సెంటర్లో ఎన్ని ధర్నాలు చేశాము, కొవ్వొత్తులు ర్యాలీ చేశాము, కళ్ళకి గంతలు కట్టుకున్నాము, ఎన్నో ర్యాలీలు చేశాము. అందుకని ముఖ్యంగా ఇంట్లో కనుక స్త్రీ కనుక చెప్తే మన ఇంట్లో ఉన్న ఓట్లన్నీ అటే పడాలి, మనం ఓట్లు మన ఇంట్లో ఉన్న ఓట్లన్నీ అటే వేయించాలి. మనమే మనతోటే మన పక్కనున్న నాలుగిళ్ళకి అందరికీ చెప్పి, ఇక్కడ మనం ఉన్నాం కాబట్టి మన ఓట్లు తెలుగుదేశానికే పడతాయి, కానీ పక్కన వాళ్ళని కూడా మనం ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళకి తెలి తెలియపరచాలి, మనం అన్ని అట్లా చేయాలి.
ఈ మన చెప్పాను తెలుగుదేశానికి స్వర్ణం అనేది, తెలుగు జాతి స్వర్ణయుగం రావాలంటే తెలుగుదేశం పార్టీనే రావాలి. అలాగే మన నాయకుడు నా దామచర్ల జనార్దన్ గారిని ఎమ్మెల్యేగానే కాకుండా ఈసారి మంత్రిగా మళ్ళీ ఇదే ప్లేస్ లో మనం మంత్రిగా కూర్చోబెట్టి మనం ఆయన్ని మనం సత్కరించుకోవాలి అని అందరినీ కోరుకుంటూ, ఈ అందరూ మనం ఈ రాబోయే డెబ్బై ఐదు రోజుల్లో ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని పట్టిన శని అయితే వదిలిపోతుందండి, ఖచ్చితంగా వదిలిపోతుంది. మన తెలుగుదేశం పార్టీయే వస్తుంది. మనం అందరం కూడా ప్రతి ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక క్యాంపెయినర్, స్టార్ క్యాంపెయినర్ కావాలి. మనమందరం కలిసి పనిచేయాలి, అంకిత భావంతో పనిచేయాలి. అలాగే నేను ఒకటి కోరుకుంటున్నానండి, అది నాయకుల్ని ఎవరినైనా నాయకులు వాళ్ళ కింద స్థాయి నాయకుల్ని కింద స్థాయి కార్యకర్తల్ని అందరినీ కలుపుకొని పోవాలి. ఎటువంటి భేదభావాలు ఉంచుకోవద్దు, భేదాభిప్రాయాలు పెట్టుకోవద్దు. అందరూ కలిసికట్టుగా పనిచేసి మన తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని మన నాయకుల్ని గెలిపించుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఇంకెవరన్నా మాట్లాడుతున్నారా?
దాకా అందరూ చెప్పారు. వాళ్ళు కావాలి అంటే జనార్దన్ రావు గారు గెలవాలి అంటే ఒక్క సత్యలత మేడం గారు, ఒక్క జనార్దన్ రావు గారు, కొంతమంది కార్యకర్తలు కాదండి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కష్టపడి పనిచేయాలి. ప్రతి ఒక్కరు ఈ ఎలక్షన్స్ కోసమైనా ప్రతి ఒక్కరు ఇంట్లోంచి బయటికి రావాలి. ప్రతి ఒక్కరు వాళ్ళకి పనిచేసే దగ్గర ఇంకో ఇంకో చోట ప్రతి ఒక్కరు పరిచయమైన వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళలో చెప్పే వాళ్ళు కూడా ఉంటారు, మాకు జగన్ ఇన్ని పథకాలు ఇచ్చాడు, అలా చేశాడు, ఇలా చేశాడు అని. వాళ్ళకి ఒకసారి చెప్పండి, మీరు ఆడవాళ్ళు కదండి, మీరు వంటగదిలో ఉంటారు కదా, వంటగదిలో నెల సరుకులు మీకు ఎంత అవుతున్నాయి, ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా మనకి పెట్రోల్ ఛార్జెస్ కానీ బస్ ఛార్జెస్ కానీ ఇవన్నీ ఎంతెంత పెరిగిపోయాయి, ఎలా ఉంది పరిస్థితి అనేది మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే కాబట్టి అందరూ ఖచ్చితంగా వాళ్ళకి కనీసం ఎక్స్ప్లెయిన్ చేయండి. మీ ఇలా ఇలా మనం ఇలా కష్టాలు పడుతున్నాం, మీరు ఇది గుర్తించండి ఇప్పుడైనా అనేసి చెప్పండి మీరు కూడా. అలా ప్రతి ఒక్కరు ఖచ్చితంగా కష్టపడి ఈ రోజున పనిచేయాలి. అలా పనిచేసి జనార్దన్ రావు గారిని గెలిపించుకుంటేనే మన రాష్ట్రం ఉంటుందండి. లేదంటే ఇంకో బీహార్, ఒరిస్సా లాగా వెనకబడిన రాష్ట్రాల్లాగా మన రాష్ట్రం కూడా మారిపోతుంది.
ఓకే అమ్మా.
నాకు ఎలా మాట్లాడాలో తెలియలేదు. ఏదో ఒక చిన్న సత్కారం ఖచ్చితంగా చెయ్యాలి. పార్టీ ఇంత సక్సెస్, అదే ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అవడానికి తిరుపతిరావు అన్నయ్య ముఖ్య కారణం. దానికోసం అన్నయ్యకు ఒక చిరు సత్కారం లాంటిది.
ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వారికి అందరికీ నమస్కారం అండి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దనరావు గారు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.